Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోని పెళ్ళైన ఆడవాళ్ళు మాత్రమే వాళ్ళ భర్తలకి దూరంగా ఉన్నప్పుడు మాత్రమే చూడటానికి ట్రై చేయండి. ఇలా అనేసి నేను ఎందుకంటున్నానంటే మీ భర్తలు మీ పైన బోర్ ఫీల్ అవ్వకుండా ఉండటం కోసం, అలాగే మీరంటే మీ అలాగే మీ పైన ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోకుండా ఉండటం కోసం కొన్ని విషయాలైతే ఈరోజు వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. అలా చేసేటప్పుడు మేబీ మీ హస్బెండ్ కానీ లేకపోతే మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఉంటే మీరు సేమ్గా ఫీల్ అయ్యేదానికి అవకాశం ఉంది. మీరు ఫాలో అవ్వాల్సిన టిప్స్ ఏవైతే ఉన్నాయో వాటి వెనకాల ఉన్నటువంటి రహస్యం అనేది మీ భర్తకి తెలిసిపోతుందన్నమాట. సో అలా తెలియకుండా ఉంటేనే మీ మీరు ఈ వీడియో చూసినందుకు యూజ్ ఉంటుంది. అలాగే లైఫ్లో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మీ లైఫ్ అనేది కూడా బాగుపడుతుంది అనమాట. సో అందుకోసమే మీ భర్తలకి దూరంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంతగా చెప్పాలనుకుంటున్నారు, ఏంటి అంత రహస్యంగా చూడాల్సిన విషయం అనుకుంటే కనుక, సో మీరంటే ఏదో తెలియని అట్రాక్షన్ వాళ్ళకి ఏర్పడాలి అంటే కొన్ని విషయాల దగ్గర వాళ్ళని దూరం ఉంచటమే మంచిదన్నమాట. సో ఆ విషయాలు ఏంటి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అందులో నెంబర్ వన్ ఏంటంటే కనుక, పెళ్ళైన వెంటనే చాలామందికి కూడా చాలా దగ్గరలోనే, అంటే పెళ్ళైన దగ్గరలోనే పీరియడ్స్ అనేటివి వస్తూ ఉంటాయి అన్నమాట అమ్మాయిలకు కదా. సో అలా వచ్చినప్పుడు ఏంటంటే నా భర్తే కదా, నా భర్తకి అన్ని విషయాలు తెలియాలి, నా గురించి పూర్తి విషయాలు తెలియాలి అనే ఉద్దేశంతో ఆ పీరియడ్స్ టైంలో కూడా దగ్గరగా ఉంటారనమాట. I mean inter course చేయకపోయినా కూడా దగ్గరగా పడుకోవటం, బాగా గట్టిగా హగ్ చేసుకొని పడుకోవటం, లేకపోతే కాళ్ళు వేసుకొని పడుకోవటం, సంథింగ్ ఇంకా కూడా కొన్ని క్లోజ్గా జరుగుతూ ఉంటాయి. సో అలా జరగటం వలన ఏమవుతుందంటే అప్పుడు మీకు బాగానే ఉంటుంది. బట్ దాని తర్వాత కొద్ది రోజుల తర్వాత ఏంటంటే మీ పైన పైన ఆ అట్రాక్షన్ అనేది తగ్గిపోయేదానికి అవకాశం ఉందండి. సో అందుకోసమే పీరియడ్స్ అప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ హస్బెండ్ని దగ్గర ఉంచుకోకండి. ఎందుకంటే అది బ్యాడ్ సిచ్యువేషన్ అనమాట. అమ్మాయిల జీవితంలోనే పీరియడ్స్ అనేటివి ఒక బ్యాడ్ సిచ్యువేషన్ అనమాట. సో చూడటానికి కూడా కొంచెం గలీజ్గా కనిపిస్తాయి అనమాట. చూసిన వెంటనే ఛీ ఏంటి ఇలా ఉంది అన్నట్టుగా కనిపిస్తాయి అనమాట. చాలా అక్వర్డ్గా కనిపిస్తుంది అనమాట. సో అలా కనిపించకూడదు అనమాట. భార్య ఎప్పుడు కూడా భర్తకి అందంగానే కనిపించాలి. అందంగా కనిపించకపోయినా పర్వాలేదు కానీ అసహ్యంగా కనిపించకూడదు అనమాట. అలా కనిపించినప్పుడు ఒక్కసారి కాకుండా ఒక్కసారైనా వాళ్ళు అసహించుకునేదానికి అవకాశం ఉంది. అలా బయటకు చెప్పేస్తే మీరు ఫీల్ అవుతారనే ఉద్దేశంతో వాళ్ళ లోపలే అసహ్యం ఫీల్ అవుతారనమాట. చీ ఏంటి ఇలా ఉంది, చాలా గలీజ్గా ఉంది, ఇట్లా ఫీల్ అయినారనుకోండి, మీ పైన ఏదో ఒక రోజున ఆ అట్రాక్షన్ అనేది తగ్గిపోతుందన్నమాట. సో దాంపత్య జీవితం ఎప్పుడూ కూడా ఒక రహస్యంగానే ఉండాలన్నమాట. సో ఏదో తెలియని ఒక ఆకర్షణ భర్త వైపు లాగాలన్నమాట అమ్మాయిల నుంచి. సో అలా లాగకపోతే కనుక మీరు ఎంత రెడీ అయినా వేస్ట్, ఎంత మాయమాటలు చెప్పినా, ఎంత మంచిగా ఉన్నా, మీరు ఎంత సేవలు చేసినా వేస్ట్ అనమాట. ఏదో తెలియని అట్రాక్షన్, ఏదో తెలియని ఒక ఆకర్షణ అనేది భర్తకు కలిగితేనే మీ దాంపత్య జీవితం అనేది చాలా బాగుంటుందన్నమాట. సో అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లోనూ పీరియడ్స్ అప్పుడు మాత్రం దగ్గర ఉండకుండా ఉండటానికి ట్రై చేయండి, ఓకేనా. అలాగే నెంబర్ టూ ఏంటంటే కనుక టాయిలెట్ విషయం అండి. సో ఇప్పుడంటే కనుక అంటే సిటీ ఏరియాస్లలో ఏంటంటే టౌన్ ఏరియాలో అట్లా ఏంటంటే బాత్రూమ్లు ఇళ్లలోనే ఉంటాయి. సో అప్పుడు ఎవరు తోడు వెళ్ళనవసరం లేదనమాట. బట్ కొంతమంది ఏంటంటే పల్లెటూళ్ళలో బాత్రూంలో ఉన్నా కూడా యూజ్ చేయరనమాట, అవుట్ సైడ్ వెళ్తూ ఉంటారు కదా. సో అట్లా అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు ఏంటంటే కనుక భర్తని దగ్గర ఉంచుకోకూడదండి. సో కొంతమంది ఏంటంటే మరీ సెన్సిటివ్గా ఫీల్ అయిపోయి భర్తను వెంట తీసుకెళ్తారనమాట. నామోషి ఫీల్ అయిపోయి ఎవరినైనా వెంట తీసుకోవాలి తీసుకెళ్ళాలంటే సిగ్గుపడుతున్నారనమాట. సో మీరు మాత్రం అలా చెయ్యకండి. ఒక ఆడవాళ్ళనో లేకపోతే ఒక చిన్న పిల్లనైనా సరే, మీ ఆడపడుచునైనా సరే, మీ అత్తమ్మనైనా సరే, ఎవరినో ఒకరిని ఆడవాళ్ళనే వెంట తీసుకెళ్ళండి, కానీ మీ భర్తను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకెళ్ళకండి. అలా తీసుకెళ్ళటం వల్ల ఏంటంటే ఈ బాత్రూమ్ విషయం అన్నది కూడా ఒక అసహ్యం కలిగించే విషయం కదా. ఆ స్మెల్ కావచ్చు, ఆ స్మెల్ కావచ్చు, ఆ చూడటానికి ఏదైతే ఉందో అది కావచ్చు, ఏదైనా సరే చూసిన వెంటనే చాలా గలీజ్ అనిపించే విషయం కదా. సో ఆ టైంలో కూడా మీరు భర్తను తీసుకెళ్ళి అట్లా ఓపెన్గా కూర్చునేసి అట్లా చూపించేశారనుకోండి, ఆ ఆకర్షణ ఏదైతే ఉందో అది తగ్గిపోతుందన్నమాట. అమ్మాయి అబ్బాయి అంటానే కొన్ని రకాలైన డిఫరెన్సెస్ ఉంటాయి కదా. సో ఆ డిఫరెన్సెస్ ఏ ఏవైతే ఉన్నాయో అవి తేడాగా కనిపించవన్నమాట, అవి అట్రాక్షన్గా కనిపించవన్నమాట వాళ్ళకి. సో మీ పైన కొంచెం ఆ మోజు తీరిపోవటానికి, మీ పైన కొంచెం ఆ ఫీలింగ్స్ కలగకపోవటానికి, మీరంటే అట్రాక్షన్ కలగకపోవటానికి, మీ పైన ఒక ఆకర్షణ అనేది కలగకపోవటానికి ఇది కూడా ఒక కారణం అవుతుందన్నమాట. సో అందుకోసమే ఎట్లాంటి సిచ్యువేషన్లో అయినా సరే బాత్రూమ్కి వెళ్ళినప్పుడు, I mean టాయిలెట్కి వెళ్ళినప్పుడు మాత్రం మీ హస్బెండ్ని దగ్గర తీసుకెళ్ళకండి. సో ఇంక ఏదో అత్యవసర పరిస్థితుల్లోనూ ఎవ్వరూ మీ దగ్గర లేరు అన్నప్పుడు మాత్రమే అలా తీసుకెళ్ళినా కూడా చాలా కొంచెం దూరం అయితే మెయింటైన్ చేయండి. మరి పక్కనే కూర్చొని పక్కనే నిలబెట్టుకోకుండా కొంచెం దూరాన్ని అయితే మెయింటైన్ చేయండి, ఓకేనా. అలాగే నెంబర్ త్రీ ఏంటంటే కనుక డెలివరీ విషయంలో కూడా మీ భర్తని దగ్గర ఉంచుకోకూడదు అనమాట. ఈ మధ్య మనం చూస్తూనే ఉంటాం, సినీ ఇండస్ట్రీలో వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, అంటే ఎవరైతే సరే మోడల్స్గా ఉంటారో, ఎవరైతే కనుక మంచి పాపులర్గా ఉంటారో, వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే డెలివరీ టైంలో డెలివరీ వీడియోస్ అనేసి ఇట్లా పోస్ట్ చేస్తున్నప్పుడు ఏంటంటే భర్తను దగ్గర పెట్టుకునేసి వాళ్ళు డెలివరీ అవుతారనమాట. సో అది నార్మల్ డెలివరీ అయినా కావచ్చు, సీ సెక్షన్ డెలివరీ అయినా కావచ్చు, ఏదైనా సరే భర్తను పక్కనే పెట్టుకుంటున్నారనమాట. సో దాన్ని చూసిన చాలామంది అమ్మాయిలు ఏంటంటే, సో భర్త దగ్గరుంటే మనకు రిలీఫ్ ఉంటుందేమో, భర్త దగ్గరుంటే మనకు ధైర్యంగా ఉంటుందేమో, సో భర్త అనేది మనకు కొండంత ధైర్యం ఇస్తుందేమో ఆ టైంలో, కాబట్టి నేను కూడా నా భర్తని డెలివరీ టైంలో దగ్గరే పెట్టుకుందాం, లేబర్ రూమ్లో కూడా తీసుకెళ్దాం, నా పక్కనే ఉండేలా చూసుకుందాం, నేను డెలివరీ అయ్యేది నా భర్తకు కూడా కనిపించేలా చూద్దాం, ఇట్లా ఫీల్ అవుతారనమాట. సో అది చెప్పడానికి వినటానికి బాగానే ఉంటుంది, బట్ మనం అలా ఫీల్ అవ్వటం అనేది కూడా మనకు బాగానే ఉంటుంది. కానీ మీ భర్తకి బాగోదన్నమాట. చూసిన ఆ కాసేపు ఏంటంటే అమ్మో ఎట్లా చేస్తారమ్మా, చాలా గ్రేట్ నా భార్య ఇట్లా ఫీల్ అవుతారు. బట్ మీకు తెలియని విషయం ఇంకొకటి ఏంటంటే మీ పైన ఆకర్షణ ఏదైతే ఉందో అది తగ్గిపోతుందన్నమాట. ఎందుకంటే డెలివరీ టైంలో ఆడవాళ్ళ యొక్క వెజన అనేది మ్యాక్సిమం ఒక టెన్ సెంటీమీటర్స్ వరకు ఇట్లా సాగుతుందన్నమాట. అప్పుడు చూడటానికి అది ఒక గలీజ్లాగా కనిపిస్తుందండి. అంటే భయంగా కనిపిస్తుందే తప్ప అట్రాక్షన్గా కనిపించదన్నమాట. ఆకర్షణ అనేది ఏది ఉండదన్నమాట. సో ఆ డెలివరీ టైం వరకు ఏదైతే టైం ఉందో ఆ టూ త్రీ డేస్ ఏంటంటే మీ పైన ఒక జాలి, ప్రేమ, గౌరవం, భయము ఇవన్నీ కలుగుతాయి. బట్ ఆ తర్వాత ఒక రెండు మూడు నెలల తర్వాత మీరిద్దరు కూడా ఆ పర్సనల్ వర్క్లో పార్టిసిపేట్ చేయాలంటే ఇవన్నీ కలుగుతాయి కానీ ఆకర్షణ అనేది కలగదనమాట. దానివల్ల మీ పర్సనల్ లైఫ్ అనేది దెబ్బతినేదానికి అవకాశం ఉంది. సో ఇట్లా పర్సనల్ లైఫ్ ఎప్పుడైతే దెబ్బతింటుందో అది వేరే వాళ్ళ వైపున ఆకర్షణగా మారేదానికి అవకాశం ఉందన్నమాట. మీ లైఫ్లో మూడో వ్యక్తి వచ్చేదానికి చాలా వరకు అవకాశం ఉందన్నమాట. సో అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు డెలివరీ అయ్యేటప్పుడు మ్యాక్సిమం మీ తల దగ్గర ఉండేదానికి మీ హస్బెండ్ ఓకే, బట్ డెలివరీ అయ్యేటప్పుడు అట్లా చూపించడం అనేది తప్పండి, అట్లా చేయకూడదు. దానివల్ల మీ లైఫే వేస్ట్ అయిపోతుంది అనమాట, మీ లైఫ్ నాశనం అయిపోతుంది అనమాట. అఫ్కోర్స్ మ్యాక్సిమం డాక్టర్స్ కూడా ఒప్పుకోరు. బట్ చాలామంది ఏంటంటే ఎట్లయినా సరే చూడాలి, ఎట్లయినా సరే దగ్గర పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గర వేరే వేరే దారులు వెతుక్కుని అయినా సరే ఆ లేబర్ రూమ్లోకి వెళ్ళిపోయి అట్లా చేస్తారనమాట. సో అది చాలా వరకు రాంగ్ అనమాట. భర్తనైనా సరే, కొడుకునైనా సరే, తండ్రినైనా సరే ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. అన్నీ విప్పదీసి చూపించేస్తే భర్తకి మన పైన ఆ ఆకర్షణ ఏదైతే ఉందో అది కలగదనమాట. ఆడవాళ్ళు ఎప్పటికీ కూడా ఆకర్షణంగానే కనిపించాలి, ఇంకా ఏదో ఉంది నా భార్యలో నేను తెలుసుకోవాల్సింది అన్నట్టుగానే ఉండాలి. అప్పుడే మీ దాంపత్య జీవితం అనేది చాలా సుఖంగా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా పూర్తి ఓపెన్గా చూపించేశారనుకోండి, అంటే అన్ని విషయాలలో కూడాను ఇంకేముంది చూడటానికి, అన్నీ అయిపోయాయి కదా అనే విధంగా తయారవుతుందన్నమాట మీ లైఫ్ అనేది. కాబట్టి అట్లా చేయకండి, ఓకేనా. నెక్స్ట్ అలాగే last and final one, fourth one ఏంటంటే కనుక కొంతమంది పనుల హడావిడిలో పడిపోయి చాలా బిజీ షెడ్యూల్లో ఏంటంటే వాళ్ళ పర్సనల్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కేర్ చేయలేరనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి వెజైనా దగ్గర హెయిరే కావచ్చు, బ్రెస్ట్ సాగింగ్ అయి అయిపోయిన విషయంలో కావచ్చు, అలాగే మీరు డైలీ స్నానం చెయ్యలేకపోయిన విషయంలో కావచ్చు, ఈ విధంగా మీరు సరిగ్గా కేర్ అనేది తీసుకోలేకపోవచ్చు అనమాట. సో ఆ టైంలో మీ భర్తకు దగ్గరగా ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్కి మీరు మూడు రోజులు స్నానం చేయలేకపోయారు, మీ నుంచి చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంది. ఆ టైంలో మీ భర్త దగ్గరికి వెళ్ళి పడుకోవడం అవసరమా? హగ్ చేసుకుని మరీ పడుకోవడం అవసరమా? ఒకవేళ పడుకున్నారే అనుకోండి, మీ దగ్గర నుంచి చాలా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. సో మీరు మిమ్మల్ని అసహించుకుంటారనమాట. సో మీతో ఏదైనా చెయ్యాలంటే కూడా వాళ్ళకి ఇష్టం కలగదనమాట. సో మీరు బలవంతం పెడితేనో లేకపోతే ఏదో మూడు రోజుల పాటు అలా జరగకుండా ఖాళీగా ఉన్నాము, ఈరోజు ఎట్లయినా చెయ్యాలి అనే ఉద్దేశంతోనో మీతో ఒక్కటవుతారే తప్ప ఆ ఆకర్షణ, ఆ అట్రాక్షన్ అనేది, ఆ ఫీలింగ్స్ అనేటివి ఫుల్ఫిల్ అవ్వవు అనమాట. సో అందుకోసమే మీరు ఇట్లా మరీ గలీజ్గా బ్యాడ్ స్మెల్ మీ దగ్గర వస్తూ ఉన్నా, లేకపోతే మీ వెజనల్ ఏరియాస్లో ఎక్కడైనా సరే అట్లా హెయిర్ ఎక్కువగా ఉండిపోయినా అలాగే ఉండి పూర్తి బట్టలు ఇప్పేసి మరీ అట్లా చేశారనుకోండి, చూడటానికి అంత అట్రాక్షన్గా అనిపించదు అనమాట. సో అందుకోసమే ఇప్పటి నుంచైనా సరే ఈ జాగ్రత్తలన్నీ ఫాలో అయితే కనుక మీ లైఫ్లో మీ భర్తకి మీలో ఇంకా ఏదో తెలియని రహస్యం ఉంది, దాన్ని నేను తెలుసుకోవాలి, ఇంకా ఏదో ఆకర్షణ ఉంది, అదంతా నేను పొందాలి, సో నా భార్యని పూర్తిగా ఇది చెయ్యాలి, అట్లా ఫీలింగ్సే ఉంటాయే తప్ప దీంట్లో ఏముందిలే ఇంకా అంతా అయిపోయింది, వేరే వాళ్ళు కనుక దొరికితే బాగుండు, వేరే అమ్మాయిని పటాయిస్తే బాగుండు, వేరే ఆంటీతో వెళ్తే బాగుండు, ఇట్లాంటి ఫీలింగ్స్ కలగకూడదు అనమాట. సో నేను చెప్పింది అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. I hope చాలామందికి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. కొంతమందికి కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళకి ఇట్లాంటి విషయాలు ఇప్పట్లో చెప్పేవాళ్ళు ఎవరు లేరనమాట. సో వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.